పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. మిత్రులారా, నేను చేస్తున్న సాహితీ యజ్ఞముకు మీ సహాయమును అందించి ఈ యజ్ఞం నిర్విఘ్నముగా కొనసాగుటకు సహకరించగలరు. మీరు చేసే చిరు సహాయం మహాయజ్ఞముకు మద్దతు. నమస్కారం. పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. హరి భవదుఃఖ భీషణ దవానల దగ్ధ తృషార్తమన్మనోద్విరదము శోభనంబును పవిత్రమునైన భవత్కదా సుధా సరిదవగాహనంబునను సంసృతి తాపము వాసి క్రమ్మరన్ తిరుగుదు బ్రహ్మముంగనిన ధీరుని భంగి పయోరుహోదరా. తరువాత సిద్ధులు ఇలా కీర్తిస్తున్నారు. హరి పద్మనాభ, సంసార దుఃఖమనే భీషణ దావాగ్నిలో చిక్కి కాలిపోయి దాహంతో తల్లడిల్లే మా మనస్సనే మదగజం పవిత్రమైన నీ కథామృతమనే నదిలో మునిగి తేలి సంసార దుఃఖాన్ని పోగొట్టుకున్నది. పరబ్రహ్మతో ఐక్యాన్ని పొందిన ధీరుని వలె మళ్ళీ సంసార సుఖాల వైపు చూడదు. యజమానియగు ప్రసూతి ఇట్లనియే. యజ్ఞం చేసిన దక్షుని భార్య అయిన ప్రసూతి ఇలా అన్నది. కరచరణాదికాంగములు గల్గియు మస్తములేని మొండెమున్ పరువడి నొప్పకున్న గతి పంకజలోచన నీవు లేని అధ్వరము ప్రయాజలంగలిగి తద్దయు నొప్పకయున్నది ఎడన్. హరి ఇటు నీదురాక శుభమయ్యే రమాధిప మమ్ముగావవే. ఓ పద్మాక్ష, లక్ష్మీనాథ, కాళ్ళు చేతులు మొదలైన అంగాలు కలిగి కూడా తలలేని మొండెంతో దేహం ప్రకాశించదు. అలాగే యాజులు ప్రయాజులు కలిగి కూడా నీవు లేని యజ్ఞం ప్రకాశించడం లేదు. నీ రాక వలన మాకు శుభం కలిగింది, మమ్మల్ని రక్షించు. దేవాది ఈ దృశ్యరూపంబగు సుమహిత విశ్వంబుజూచు ప్రత్యగాత్మభూతుండవైనట్టి నీవున్ అసత్ప్రకాశ రూపంబులై గలుగు మామకేంద్రియంబుల చేతన్ ఈశ్వరా నీ మాయ ఒందించి పంచభూతోపలక్షితంబగు దేహి విధంబునగానంగబడుదువు. కాని ఏర్పడిన శుద్ధ సత్వగుణయుక్తమైన భాస్వత్స్వరూపధరుడవై కానబడవుగా. పరమపురుష అవ్యయానంద గోవింద అట్లుగాక ఎనయ మా జీవనములింకనేమి కలవు. అట్లుగాక ఎనయ మా జీవనములింకనేమి కలవు. లోకపాలకులు ఇలా స్తుతించారు. దేవాదిదేవ అవ్యయానంద గోవింద పరమపురుష, ఈ కనిపించే మహావిశ్వమును ప్రత్యగాత్ముడవై చూస్తావు. అసత్ప్రకాశ రూపాలై కనిపించే మా ఇంద్రియాలకు నీ మాయ కల్పించి పంచభూతాల సమన్విత రూపమైన ప్రాణిలా కనిపిస్తావు. శుద్ధ సాత్విక గుణంతో కూడిన నీ రూపాన్ని మాకు చూపించవు. ఏమి బ్రతుకులయ్యా మావి. విశ్వాత్మ నీయందు వేరుగా జీవుల కనడెవ్వడు, అటువాని కంటే ప్రియుడు నీకు లేడు. అయినను నిఖిల విశ్వోద్భవ స్థితి విలయంబుల కథన దైవ సంగతి నిర్భిన్న సత్వాది గుణ విశిష్టాత్మీయ మాయచేన్ అజభవాది వివిధ భేదములొందుదువు స్వస్వరూపంబునందుండుదువు వినిహత విమోహి వగుచునుందువు గదా. నిన్ననన్య భక్తి భృత్య భావంబుదాల్చి సంప్రీతిగొల్చు మమ్ము రక్షింపవే. కృపామయ రమేశ పుండరీకాక్ష సంతత భువన రక్ష. యోగీశ్వరులు ఇలా స్తుతిస్తున్నారు. ఓ విశ్వాత్మ పుండరీకాక్ష, నిరంతరం భువనాలను రక్షించేవాడా రమేశ కృపామయ, నీ నుండి జీవుల్ని వేరుగా చూడలేము. అలా వేరుగా చూడని వాడే నీకు ప్రియుడు. అయినప్పటికీ ఈ సమస్త జగత్తు సృష్టి స్థితిలయాల కోసం సత్వాది గుణ విశిష్టమైన నీ మాయచేత బ్రహ్మ శివాది భేదాలను పొందుతున్నావు. నీవు నీవుగానే ఏ మోహము లేకుండా ఉంటావు. అనన్య భక్తితో, దాసభావంతో, సంప్రీతితో కొలిచే మమ్మల్ని రక్షించు. శబ్దబ్రహ్మ ఇట్లనియే. హరి భవదీయ తత్వము సమంచిత భక్తి నిరుంగ నేనున్ ఆ సరసిజ సంభవాదులును చాలము సత్వగుణాశ్రయుండవున్ పరుడవు నిర్గుణుండవును బ్రహ్మమునై తగు నీకు నెపుడున్ ఇందరము చతుర్విధార్థ ఫలదాయక మృక్యదము ఆదరింపవే.
శబ్దబ్రహ్మ ఇలా కీర్తిస్తున్నాడు. ఓ హరి, ధర్మార్థ కామ మోక్షాది చతుర్విధార్థ ఫలదాయక, నీ తత్వాన్ని నేనే కాదు బ్రహ్మాదులు సైతం తెలియలేరు. సత్వగుణాశ్రయుడవు, పరాత్పరుడవు, నిర్గుణుడవు, పరబ్రహ్మవు. ఇక్కడున్న మేమంతా ఇప్పుడు నీకు మ్రొక్కుతున్నాము, ఆదరించండి. హవరక్షాచరణుండవై నెగడుదీవు అయ్యగ్నిహోత్రాది పంచవిధంబున్ మరి మంత్ర పంచక సుసృష్టంబై తగన్ పొల్చున్ ఆహవ రూపం బగు నీకు మ్రొక్కెదను నీ ఆజ్ఞన్ భువిన్ హవ్యమున్ సవనవ్రాతములన్ వహింతు హరి యుష్మత్తేజమున్ పూనుచున్. అగ్నిదేవుడు ఇలా స్తుతిస్తున్నాడు. ఓ హరి, యజ్ఞరక్షణ చేస్తూ అగ్నిహోత్రాది పంచరూపాలతో 5 మంత్రాలతో సృష్టించబడిన యజ్ఞ రూపాన్ని ధరించిన నీకు మ్రొక్కుతున్నాను. స్వామి, నీ ఆజ్ఞతో యజ్ఞయాగాది క్రతువులలో నీ తేజస్సును పూని హవిస్సుల్ని స్వీకరిస్తున్నాను. దేవతలు ఇట్లనిరి.
మునుకల్పాంతమునందు కుక్షిన్ అఖిలంబుందాచి ఏకాకివై జనలోకోపరిలోకవాసులును యుష్మత్తత్వ మార్గంబు చింతనముంజేయ పయోధియందున్ అహిరాట్టల్పంబునన్ పవ్వళించిన నీ రూపము నేడు సూపితివి లక్ష్మీనాథ దేవోత్తమా.
దేవతలు ఇలా స్తుతిస్తున్నారు. పూర్వం కల్పాంత సమయంలో సమస్తాన్ని కుక్షిలో దాచి ఒంటరిగా శేషతల్పశాయివై ఉన్న నీ రూపాన్ని జనలోకానికి పైనున్న సత్యలోక తపోలోకాలయందున్న వారు మనస్సులో మననం చేస్తారు. అటువంటి రూపాన్ని మళ్ళీ మాకు చూపించావు. గంధర్వులు ఇట్లనిరి.
హరపంకేజ భవామరాదులు మరీచ్యాది ప్రజానాథులు ఓ అరవిందాక్ష రమాహృదీశ భవదీయాంశాంశ సంభూతులై పరగన్ తావకలీలయై నెగడు నీ బ్రహ్మాండమున్ దేవా ఈశ్వరా నీకే మతి భక్తి మృక్యదము దేవాధీశ రక్షింపుమా.
గంధర్వులు ఇలా స్తుతిస్తున్నారు. ఓ పద్మాక్ష, లక్ష్మీ హృదయనాథ, హరుడు, బ్రహ్మ, దేవతలు, మరీచి మొదలైన ప్రజాపతులు నీ అంశమే. ఈ బ్రహ్మాండమంతా నీ లీలయే. ఓ దేవచూడామణి ఈశ్వరా, నీకు మేము అతి భక్తితో ప్రణమిల్లుతున్నాము.
నళినాక్ష విను భవన్మాయావశంబున దేహంబుదాల్చి తద్దేహమందున్ ఆత్మన్ అహం మమేత్యభిమానమును పొంది పుత్రజాయాగృహక్షేత్ర బంధు ధన పశుముఖ వస్తు తతుల సంయోగ వియోగ దుఃఖముల నుందుచుండు ధృతి విహీనుడు అసద్విషయాతిలాలసుడు అతి దుష్టమతియున్ అయినట్టివాడు తవిలి భవదీయ గుణ సత్కథా విలోలుడయ్యనేనియు ఆత్తమోహంబు వలన పాసి వర్తించు విజ్ఞాన పరతగలిగి చిరదయాకారా ఇందిరా చిత్తచోరా, చిరదయాకార ఇందిరా చిత్తచోరా.
విద్యాధరులు ఇలా స్తుతిస్తున్నారు. ఓ పద్మనేత్ర, దయామూర్తి, ఇందిరాదేవి హృదయాన్ని దొంగిలించినవాడా, నీ మాయకు వశుడై దేహాన్ని ధరించి మానవుడు నేను నాదనే అభిమానాన్ని పొంది భార్య, పిల్లలు, ఇల్లు, పొలము, బంధువర్గము, ధనము, పశువులు మొదలైన వస్తు సమూహపు సంయోగ వియోగాదుల చేత దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ధైర్యవిహీనుడు, ఇంద్రియ విషయాల పట్ల అతి లాలసుడైన వాడు, అతి దుష్టమతి అయిన వాడు కూడా నీ గుణాలను చెప్పే సత్కథలను వింటే చాలు, మోహాన్ని వీడి విజ్ఞాని అయి జీవిస్తాడు.